కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్లోని రోడ్ నెంబర్ 5లో బాల గణేష్ ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ ఎన్ రోశయ్య ఆధ్వర్యంలో గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా రోశయ్య మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఆ గణనాథుని నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు 1000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్టు తెలియజేశారు. ప్రతిరోజు గణపతి మండపంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. రేపు 5వ రోజు గణేష్ నిమజ్జనం ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో M Buchireddy, P Gopikumar, Mahesh, J Nagesh Yadav, Sandeep, Shankar, Vedaprakash, Nagaraju, N Nivasu, కాలనీవాసులు, committee సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినావు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినావు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాని దేవాని పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముఖుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నీ నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే, మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్ని లడ్డే.
నువ్వుంటే చాలంట కోలాటంగా ఉల్లాసంగా మాతో.
నా పేరు వినోదిని. ఇక్కడ బాలగణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇది వివేకానంద నగర్ రోడ్ నెంబర్ 5లో 5 రోజుల నుండి చాలా బాగా జరుగుతున్నాయి ప్రోగ్రామ్స్. ఈరోజు అన్నదానం ఉన్నందున అందరూ మంచిగా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
మీ కమిటీ పేరు?
బాలగణేష్ ఉత్సవ కమిటీ రోషయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది.
ఎవరు? పెద్ద 5 డేస్ ఏమేమి చేసింది?
5 డేస్ రోజు ఒక ప్రసాదము చేస్తూ ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. ఈరోజు రేపు కోలాట కార్యక్రమం ఉంది. నిమజ్జనం కూడా ఇక్కడే జరుగుతుంది.
అన్నదానం ఎన్ని మందికి ఇచ్చారు? 5000, 1000?
1000 ఒక 1000 మందికి సరిపోను అన్నదాన కార్యక్రమం జరపబడింది.
అందరు వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.
అందరు వచ్చినందుకు ధన్యవాదములు.
జయబోల గణేష్ మహారాజ్కి జై. నవలూరు రోషేన నేను మాట్లాడుతున్నాను. ప్లస్ బాల గణేష్ ఉత్సవ కమిటీ ద్వారాగా గత 3 సంవత్సరాల నుంచి గణేష్ ఇక్కడ పెడతాం జరిగింది. రోడ్ నెంబర్ 5 శ్రీ వివేకానంద నగర్లో రోడ్ నెంబర్ 5లో 348 ఫ్లాట్ నెంబర్ హరిహరపుత్ర బిల్డింగ్ నిలువ దగ్గర పెడతాం జరిగింది. ఇలాగ అన్నదానం 3 సంవత్సరాలు గత 3 సంవత్సరాలు చేయడం జరుగుతుంది. భక్తులు ఏలాల మందికి వచ్చేసి పాల్గొంటున్నారు. 1000 మంది ద్వారాగా అట్లా అన్నదాన కార్యక్రమం చేయబడుతుంది.
ఎప్పటి నుంచి చెప్తున్నాను, పెడుతున్నాను?
గత 3 సంవత్సరాల నుంచి చేస్తూ ఇది 3వ సంవత్సరం.
ఇలా ఎవరు వచ్చిండు చీఫ్ గెస్ట్?
ఇవాళ చీఫ్ గెస్ట్లు అంతా మా కాలనీ పెద్దలే వచ్చారు. అదే సన్మానం చేసుకొని చేసుకుంటున్నాం.
Okay, right.